Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. పడమటి సంధ్యారాగం సీరియల్ హీరోయిన్ ప్రీతి శర్మ. ప్రీతి శర్మ ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ప్రీతి శర్మ ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ప్రీతి తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా పడమటి సంధ్యారాగం సీరియల్ హీరోయిన్ ప్రీతి శర్మ తన real life latest and shooting location latest ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ప్రీతి శర్మ రియల్ లైఫ్లో చాలా మోడ్రన్ లుక్లో చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా పడమటి సంధ్యారాగం serial heroine Preethi Sharma real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్.